Hello friends, welcome back to our channel. ప్రస్తుత సమాజంలో స్మార్ట్ ఫోన్ల వినియోగం విపరీతంగా పెరిగిపోయింది. స్మార్ట్ ఫోన్లు మన జీవితంలో భాగంగా మారిపోయాయి. ఉదయం నిద్రలేచిన దగ్గర నుండి నిద్రపోయే వరకు చేతిలో మొబైల్ ఫోన్ లేకుండా ఎవరూ ఉండడం లేదు. ఏ సమాచారం తెలుసుకోవాలన్నా, ఏం చేయాలన్నా సరే చేతిలో ఫోన్ లేకపోతే మనం పడే ఇబ్బంది అంతా ఇంత కాదు. అయితే చాలామంది స్మార్ట్ ఫోన్లకు వారికి తెలియకుండానే బానిసలుగా మారుతున్నారు. ఇక ఆ అడిక్షన్ గురించి తెలుసుకోలేకపోతున్నారు. మొబైల్ అడిక్షన్ వల్ల కలిగే నష్టాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎప్పుడు సెల్ ఫోన్లో మునిగి ఉంటూ ఆన్లైన్ గేమ్లు, సోషల్ మీడియా సైట్లు, కంటిన్యూగా చాటింగ్ తదితర చర్యలతో వీరు సెల్ ఫోన్ లేకుంటే బ్రతకలేని పరిస్థితికి చేరుకున్నారు. అర్ధరాత్రి వరకు సెల్ ఫోన్లలోనే గడుపుతున్నారు. ఉదయం నిద్రలేవగానే స్మార్ట్ ఫోన్నే పట్టుకుంటున్నారు. ఇక సెల్ ఫోన్ అడిక్షన్కు రిపీట్ ఇక సెల్ ఫోన్ అడిక్షన్కు గురైన వారు కాసేపు సెల్ ఫోన్ కనిపించకపోతే ఆందోళనకు గురవుతారు. కాసేపు సెల్ ఫోన్ సిగ్నల్ రాకున్నా, ఫోన్ అందుబాటులో లేకున్నా డిప్రెషన్కు లోనవుతారు. తామేదో కోల్పోయినట్లు ఆత్మన్యూన్యత భావానికి లోనవుతారు. వారిలో స్వీయ నియంత్రణ నశిస్తుంది. క్రమశిక్షణ లేకుండా పోతుంది. రోజువారీ పనులకు మీ మొబైల్ ఫోన్ వాడకం ఇబ్బందులు కలిగిస్తున్నా పట్టించుకోరు. ఇక సెలవు దినాల్లో కూడా కుటుంబ సభ్యులతో కలిసి మెలిసి ఉండకుండా స్మార్ట్ ఫోన్లోనే మునిగిపోయి ఉంటారు. స్నేహితులతో కలిసి సరదాగా గడిపే క్షణాలను కూడా స్మార్ట్ ఫోన్తోనే గడుపుతారు. స్మార్ట్ ఫోన్ వ్యసనం వల్ల మెడనొప్పి, కంటి ఒత్తిడి వంటి అనారోగ్య సమస్యలు కలిగి హానికరమైన ప్రభావాలను ఎదుర్కోవాల్సి వస్తున్నా అవేవీ పట్టించుకోరు. విపరీతమైన స్మార్ట్ ఫోన్ అడిక్షన్ మిమ్మల్ని మీ ఉద్యోగాన్ని కూడా సరిగ్గా చేసుకునివ్వదు. స్మార్ట్ ఫోన్ విపరీతమైన అడిక్షన్ మీకు నిద్ర లేకుండా చేస్తుంది. అందుకే మొబైల్కు వీలైనంత దూరంగా ఉండటం మంచిదని డాక్టర్లు అంటున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.